మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని శృంగవరపుకోట జనసేన నియోజకవర్గ నాయకులు గొరపల్లి రవికుమార్ ప్రత్యేకమైన పూజలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస జంక్షన్ కూడలిలో స్థానిక దుర్గాదేవి గుడి ఆలయంలో శృంగవరపుకోట జనసేన నాయకులు గొరపల్లి రవికుమార్ ఆధ్వర్యంలో కొత్తవలస దుర్గాదేవి ఆలయంలో పూజా కార్యక్రమాలు జరిపించడం జరిగింది. 41 రోజుల పాటు మార్క్ శంకర్ పేరు మీద పూజ జరిపించుటకు దుర్గాదేవి గుడిలో ప్రార్థించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముచ్చకర్ల శ్రీను, దేవ, అయ్యప్ప, దొరబాబు, విజయ్, వెంకటేష్, ప్రసాద్, మల్లారాజు, ఉగ్గిన శివ, శంకర్, సురేష్ మరియు జనసేన కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొని విజయవంతం చేశారు.
కొత్తవలస మండలంలో కొత్తవలస జనసైనికులతో కలిపి మన దుర్గమ్మ టెంపుల్లో పూజ కార్యక్రమం నిర్వహించాము. ఈ పూజ కార్యక్రమం నేపథ్యం ఏంటంటే, మన పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ మన సింగపూర్లో ప్రమాదవశాత్తు జరిగిన సంఘటనకి ఆయన ఆరోగ్య పరిస్థితి ఏం బాగోలేదని చెప్పేసి ఇక్కడ దుర్గమ్మ గుడిలో మేము పూజలు చేయడం జరిగింది. ఆయన త్వరగా కోలుకోవాలని కొత్తవలస మండలం నుంచి మీ జనసేన నాయకులందరం కూడా కోరుకుంటున్నాం, కార్యకర్తలు, మహిళలందరూ కూడా. ఈరోజు దుర్గమ్మ గుడిలో పూజలు జరిపించి పంతులు గారి సమక్షంలోనూ 41 రోజు ఈ పూజ కార్యక్రమం ఆయన కోలుకున్నంత వరకు చేయమని పంతులు గారిని ప్రాధేయపడ్డాము. జై జనసేన, జై జనసేన.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.